అని ఇట్లా చేతులెత్తి దండం పెట్టాలి. క్లియర్ టైటిల్ అంటే నన్ను ఎక్స్పోజ్ చెయ్యొద్దు, నన్ను ఎప్పుడే కానీ ప్రమోట్ చేయొద్దు. నేను 14 సంవత్సరాల నుంచి ఇదే చెప్పుకుంటూ వస్తున్నా. నన్ను ఉద్దేశించి ఏం చేయొద్దు దయచేసి. గురువుగారు ఇది చేస్తారు అనొద్దు. అంటే నాతోనేదో సత్యం లేదు, నాతోన మహిమ లేదు, నాతోన తపస్సు లేదని కాదు. మళ్ళీ ఇక్కడ నాతోన తపస్సు, నాతోన సత్యం లేకపోతే ఇవాళ ఎట్లా జరిగినాయి చెప్పు, అర్థమవుతుందా? నీ పప్పులు నా పప్పులు ఉడకనీయదామా. ఆమె చాలా అమ్మవారంటే ఇంకంతే, శివుణ్ణే కాళ్ళ కింద వేసుకున్నదాన్ని. నిలబడ్డప్పుడు నా కాళ్ళ కింద ఉండాలని చెప్పింది, కూర్చుంటే నా కింద ఉండాలని చెప్పింది ఆమె. జగత్తంతా నీకు బానిస అయితే నువ్వు నాకని చెప్పింది ఆమె. ఆ తల్లి ముందల నీవు నేను గొప్ప, ఓ నేను ఆశీర్వదిస్తానంటే తుంగలో ఒదుకుతుంది మనల్నిద్దరిని. అది నా భయం.